అంతే సంస్థాగతం సిద్ధం చేయాలి. ఆ వేవ్లో వచ్చినవన్నీ నా గొప్పతనమే కదా, ఇక నాకు తిరుగులేదు, నేను ములాయం సింగ్ అయ్యాను, నేను లాలు అయ్యాను అని ఫీల్ అయ్యాడు.
హ్మ్.
కానీ తెలంగాణ సమాజం మధ్యలోనే ఇతనికి మొట్టికాయలేసి చెప్పింది.
హ్మ్.
దుబ్బాక, హుజూరాబాదు, తర్వాత జిహెచ్ఎంసి చూసిన తర్వాత మారాల్సిన మనిషి ఎక్కడ లోపం వస్తుందని కాకుండా డబ్బులు పడేస్తే అదే గెలుస్తారని మునుగోడు చూసి అనుకున్నాడు పాట.
హ్మ్. అవును. ఉప ఎన్నికలు. హ్మ్. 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 అంటే లాస్ట్‌లో అది కలిసొచ్చింది. హ్మ్.
అది చూసేటప్పటికి ఆయనలో మార్పు రాల, పర్యవసానం ఇది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సమస్య ఎక్కడ ఉంటుందంటే గాలిలో పెట్టినటువంటి దీపం గాలి రానంత వరకే ఉంటుంది,
హ్మ్. హ్మ్.
ఏది నిలబడి ఉంటుంది.
హ్మ్.
ఒక్కసారి ఈదురుగాలి వస్తే రెండు వైపుల నుంచి కాంగ్రెస్ గాలి బీజేపీ గాలి కొట్టేటప్పటికి కొడిగట్టిపోయింది.
హ్మ్. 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 అంటే అంత అనుభవం, అంత ఎక్స్‌పీరియన్స్ ఉంది కేసీఆర్ గారికి. ఒకవేళ మనం రేపొద్దున ఓడిపోతే పార్టీ ఎంత సంక్షోభంలో చిక్కుకుంటదని ఆయన ముందే ఊహించలేదా?
లేదు, ఎందుకంటే ఈయన పాతకాలపోడు కదా, పాతకాలపోళ్ళకి ఎప్పుడు పార్టీలు ఓడిప్తం గెలవటం అనేది సహజం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. సహజంగా ఉంటది. అవును. హ్మ్.
ఇవాల్టి దరిద్రపు రాజకీయానికి నీవు నేర్పిన విజయ నీరజాక్ష అని ఈయన నేర్పిన దరిద్రాన్ని ఇప్పుడు కాంగ్రెస్ ఫాలో అవుతుంది.
హ్మ్. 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 అవును.
ఇదివరకు ఏంటంటే ఒక పార్టీ మారడం అంటే అసలు చాలా పెద్ద ఎక్సర్సైజ్, హ్యూమిలియేషను ఆలోచించి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వెరీ సింపుల్ అండి, కొత్తగా పెళ్ళైన ఒక అమ్మాయి ఇంకొక అబ్బాయి ఇంట్లోకి వెళ్తే ఎన్ని రోజులు స్ట్రగుల్ పడుతుంది వాళ్ళ ఇంట్లో అత్తమామల్ని వీళ్ళందరినీ.
హ్మ్. అలవాటవ్వడానికి ఇదంతా టైం పడుతది.
ఆ లోపు ఎంత స్ట్రగుల్, మొగుడు సరిగ్గా ఉండి అత్తమామలు సరిగ్గా ఉంటే ట్రీట్మెంట్ తీసుకుంటే ఓకే, లేకపోతే ఇక రోజు రచ్చే కదా.
హ్మ్. అవును. అవును. ఓకే. హ్మ్. హ్మ్. అంతేగా. హ్మ్.
అట్లాగే నీది ఒక కొత్త పార్టీ, నీ పార్టీలోకి వచ్చినటువంటి వాళ్ళందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళని ఇంటి పెద్దగా మామగారులా చక్కగా కలుపుకెళ్ళడం మానేసి పాతకాలపు
హ్మ్. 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 హ్మ్.